Hello friends, welcome back to my channel. Friends, మా ఛానల్ని మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది, తప్పకుండా చివరి వరకు చూడండి. ఇక స్టోరీలోకి వెళ్ళినట్లయితే ధీరజ్ ప్రేమ గురించే ఆలోచిస్తూ చాలా బాధపడుతూ ఉంటాడు. ప్రేమ ఏ విషయం గురించో తనలో తానే బాధపడుతూ ఉంటుంది. అదేంటో నాకు చెప్పడం లేదు, ఎలా తెలుసుకోవాలి అని చెప్పి ఇక ధీరజ్ ఆలోచిస్తూ ఉంటాడు. ఇంతలో ధీరజ్కి ఒక ఆలోచన వస్తుంది. అవును, ఆ రోజు కాలేజీ నుంచి ఏదో లెటర్ వచ్చిందని చెప్పింది. ఆ లెటర్ వచ్చిన దగ్గర నుంచి తనలో తానే కంగారు పడుతుంది. ముందు ఆ లెటర్ ఏంటో తెలుసుకోవాలి అని చెప్పి తన గదిలోకి వచ్చి వెతుకుతూ ఉంటాడు. ఇంతలో ఆ లెటర్ కనిపిస్తుంది. ఇక ఆ లెటర్ చదువుతూ ఉండగా ప్రేమ అక్కడికి వచ్చి, చూడు ధీరజ్, ఇలా నా గురించి పట్టించుకోవడం మంచిది కాదు. నేను లేనప్పుడు నాకొచ్చిన లెటర్ చదవడం అంతకన్నా మంచిది కాదు అని చెప్పి ఇక ప్రేమ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అది చూసిన శ్రీవల్లి మాత్రం, ఇదేంటి నా ప్లాన్ సక్సెస్ అవుతుందనుకున్నాను, కానీ ఇలా తిప్పికొట్టిందేంటి అని చెప్పి శ్రీవల్లి అనుకుంటుంది. ఇక ధీరజ్ మాత్రం, లేదు, ప్రేమ దే విషయం గురించో కంగారు పడుతుంది, అదేంటో తెలుసుకుంటాను, తన ప్రాబ్లంని సాల్వ్ చేస్తాను అని చెప్పి ధీరజ్ అనుకుంటూ ఉంటాడు. ఇంతలోనే ప్రేమ కళ్యాణ్ గురించే ఆలోచిస్తూ ఉంటుంది. ఆ కళ్యాణ్ గాన్ని నేను చితక్కొట్టాను, ఇక జన్మలో నా వైపు కన్నెత్తి చూడకుండా చేశాను అని చెప్పి ప్రేమ అనుకుంటూ ఉండగా ఇంతలోనే కళ్యాణ్ ప్రేమకి ఫోన్ చేస్తాడు. కళ్యాణ్ నుండి ఫోన్ రావడంతో ప్రేమ కంగారు పడుతూ వెంటనే ఫోన్ లిఫ్ట్ చేసి, ఒరేయ్ మళ్ళీ ఎందుకురా నాకు ఫోన్ చేశావు అనగానే అప్పుడు కళ్యాణ్, చూడు నువ్వు నన్ను రోడ్డు మీద ఉరికించుకుంటూ కొడతావా, చూడు నీ సంగతి చెప్తాను అని ఇక కళ్యాణ్ అనగానే అప్పుడు ప్రేమ, చూడు నిన్నలా కొట్టినా ఇంకా బుద్ధి రాలేదా, నా తెరువు ఇంకొకసారి వచ్చావంటే నిన్ను అక్కడే చంపేస్తాను అని ప్రేమ అంటుంది. అప్పుడు కళ్యాణ్, చూడు నా దగ్గర ఉన్న ఫోటోని నీకు పంపించినా నువ్వు భయపడలేదు, కానీ ఇప్పుడు నువ్వు ధీరజ్ ప్రేమించి పెళ్లి చేసుకున్నారని మీ ఇంట్లో వాళ్ళకి తెలుసు, కానీ అది అబద్ధం. ప్రేమ నాతో లేచిపోయి వచ్చింది, నేను ఇలా ప్రేమని మోసం చేశానని ఆ ధీరజ్ గాడు ప్రేమని కాపాడి పెళ్లి చేసుకున్నాడని ఈ విషయం మీ మావయ్యకి చెప్తే ఎలా ఉంటుంది అని కళ్యాణ్ అంటాడు. ఆ మాటలు విన్నా ప్రేమ ఒక్కసారి షాక్ అవుతుంది. ఒరేయ్ ఏంట్రా నువ్వు అనగానే అప్పుడు కళ్యాణ్, చూడు నీకు గంట టైం ఇస్తున్నాను, నువ్వు నా దగ్గరికి వస్తావా సరే, లేకపోతే నేనే మీ మావయ్యకి ఎదురుగా వచ్చి స నిజం చెప్పేస్తాను అని చెప్పి కళ్యాణ్ ఫోన్ పెట్టేస్తాడు. ఆ మాటలు విన్న ప్రేమ మాత్రం చాలా బాధపడుతూ కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటుంది. ఇదేంటి ఇప్పుడు ధీరజ్ నేను ప్రేమించి పెళ్లి చేసుకోలేదని మావయ్యకి తెలిస్తే మావయ్య చాలా కోపంగా ఉంటాడు. ఇప్పుడు మా పెళ్లి చేసింది అత్తయ్య నర్మదక్కే అని తెలిస్తే ఇక మా అత్తయ్య జీవితంలో ప్రశాంతత ఉండదు. ఎన్ని రోజులు కలిసి ఉన్న మావయ్య అత్తయ్య ఇద్దరూ శాశ్వతంగా విడిపోతారు అని చెప్పి ప్రేమ అనుకుంటూ చాలా బాధపడుతూ ఉంటుంది. ఇక వెంటనే ప్రేమ కళ్యాణ్ మాటలు విని ఆలోచిస్తూ, లేదు కళ్యాణ్ దగ్గరికి వెళ్ళి ఎలాగైనా వాడికి బుద్ధి చెప్తాను అని చెప్పి ఇక ప్రేమ అలా రోడ్డుపై నడుచుకుంటూ వెళ్తూ ఉంటుంది. ఇంతలోనే అటుగా వెళ్తున్న ధీరజ్ ప్రేమను చూస్తాడు. ఇక వెంటనే ప్రేమ దగ్గరికి వచ్చి, ఏంటి ప్రేమ ఎక్కడికి వెళ్తున్నావు అనగానే అప్పుడు ప్రేమ, పక్కనే నాకు కాస్త పని ఉంది వెళ్తున్నాను అని చెప్పి వెళ్తూ ఉంటే అప్పుడు ధీరజ్, పద ప్రేమ నేను డ్రాప్ చేస్తాను అని చెప్పి ప్రేమని ఇక తన బైక్ మీద ఎక్కించుకొని అక్కడ దించుతాడు. ప్రేమ మాత్రం, ఇదేంటి ఇప్పుడు కళ్యాణ్ గాని కాడికి నేను ఒంటరిగా వెళ్తే వాడు ఏదైనా చేస్తే నా జీవితమే నాశనమైపోతుంది అని చెప్పి ఇక ప్రేమ అనుకుంటూ ఏది ఏమైనా సరే వాడికి బుద్ధి చెప్పాలంటే ముందు అక్కడికి వెళ్ళాలి అని చెప్పి ఇక వెంటనే ప్రేమ కళ్యాణ్ దగ్గరికి వెళ్తుంది. ఇక అప్పుడు కళ్యాణ్ చాలా సంతోషపడుతూ, రా ప్రేమ, నేను చెప్పినట్టు వినకపోతే నీ జీవితం నాశనమైపోతుందని నా దగ్గరికి వచ్చావు, కానీ ఇప్పుడు కూడా ఇక్కడ నీ జీవితం నాశనమైపోతుంది. లేకపోతే నన్ను కాదని ఆ ధీరజ్ గారిని పెళ్లి చేసుకొని నువ్వు సంతోషంగా ఉంటూ ఉంటే నేను ఎలా చూస్తూ ఊరుకుంటాననుకున్నావు? అందుకే నేను డబ్బు కోసం నీ వెనకాల పడ్డాను, కానీ నువ్వు మాత్రం ఆ డబ్బు సుఖం నాకు దక్కనివ్వకుండా చేశావు. నువ్వు కూడా ప్రశాంతంగా ఉండవద్దని నేను అనుకుంటున్నాను అని చెప్పి ఇక కళ్యాణ్ ప్రేమ దగ్గరికి వెళ్ళి ప్రేమని అలా హగ్ చేసుకోబోతూ ఉంటాడు. అది చూసిన ప్రేమ చాలా కోపంతో తన మనసులో, ఒరేయ్ కళ్యాణ్, ఇప్పుడు నువ్వు నా జీవితాన్ని నాశనం చెయ్యాలనుకుంటున్నావు, కానీ నిన్ను మాత్రం బ్రతకనివ్వన్రా అని చెప్పి ప్రేమ వెంటనే తన దగ్గర ఉన్న దాంతో కళ్యాణ్ని చంపాలనుకుంటుంది. ఇక కళ్యాణ్ వెంటనే, ఏంటి ప్రేమ ఇలా చేశావేంటి అనగానే అప్పుడు ప్రేమ, చూర్రా, ఒక ఆడపిల్ల జీవితాన్ని నాశనం చెయ్యాలనుకుంటావా? అందుకే నిన్ను ఈ లోకంలోనే లేకుండా చెయ్యాలనుకున్నాను. నేను జైలుకు పోయినా పర్వాలేదు, కానీ నీలాంటివాడు బ్రతకూడదు అని చెప్పి ఇక ప్రేమ కళ్యాణ్ని చంపాలనుకుంటుంది. ఇక అక్కడి నుంచి ప్రేమ చాలా కంగారు పడుతూ బయటికి పరిగెత్తుకుంటూ వస్తూ ఉంటుంది. ఇక అటుగా వెళ్తున్న రామరాజు ప్రేమను చూసి, ఇదేంటి ప్రేమ ఇక్కడ ఉందేంటి, అంతేకాకుండా తనేంటి తన చేతిలో అది ఉందేంటి అని చెప్పి రామరాజు వెంటనే ప్రేమ దగ్గరికి వస్తాడు. అమ్మ ప్రేమ, ఏం జరిగిందమ్మా, నువ్వు ఇక్కడున్నావేంటి, అయినా ఈ గదిలో నుంచి నువ్వు వస్తున్నావు, ఎందుకు అలా కంగారు పడుతున్నావు అని చెప్పి రామరాజు ప్రేమని అంటూ ఉంటే ఇక ప్రేమ మాత్రం డిప్రెషన్లోకి వెళ్ళి చాలా సైలెంట్గా ఉంటుంది. ఇదేంటి ఏమీ మాట్లాడవేంటమ్మా, ఏం జరిగింది అనగానే అప్పుడు ప్రేమ, చూడండి మామయ్య, ఆ రౌడీ వెధవ నా బ్యాగ్ దొంగతనం చేసి పారిపోతుంటే నేను వాణ్ణి కొట్టాను. వాడు అది మనసులో పెట్టుకొని నా జీవితాన్ని పాడు చేయాలని చూశాడు, అందుకే వాణ్ణి నేను చంపాలనుకున్నాను అని చెప్పి ప్రేమ అంటుంది. ఇక ఆ మాటలు విన్న రామరాజు వెంటనే ఆ గదిలోకి వెళ్ళి చూసేసరికి కళ్యాణ్ రక్తపు మడుగులో కొట్టుమిట్టాడుతూ ఉంటాడు. అది చూసిన రామరాజు ఒక్కసారి షాక్ అవుతాడు. అదేంటమ్మా అంత పని చేశావేంటి అనగానే అప్పుడు ప్రేమ, లేకపోతే ఏంటి మామయ్య, ఒక ఆడపిల్ల జీవితాన్నే వాడు నాశనం చేయాలనుకుంటాడా, అందుకే వాడు బ్రతకూడదనే ఇలా చేశాను అని ప్రేమ అంటుంది. ఇక అప్పుడు రామరాజు వెంటనే ప్రేమ దగ్గర ఉన్న అది తీసుకొని, చూడమ్మా కళ్యాణ్ని చంపింది నువ్వు కాదు నేను అని పోలీసుల దగ్గర లొంగిపోతాను, నువ్వు మాత్రం నోరు విప్పొద్దు, అయినా ఈ విషయంలో ఎటువంటి పోలీసులతో మాట మాట్లాడొద్దని నాకు మాట ఇవ్వు అని ప్రే రామరాజు అంటాడు. అప్పుడు ప్రేమ, వద్దు మావయ్య, వాడు నా జీవితాన్ని నాశనం చేయాలనుకున్నాడు, అందుకే వాణ్ణి లేకుండా నేను చేయాలనుకున్నాను, కానీ నా స్థానంలో నువ్వు ఉండి ఊళ్ళో నువ్వు అందరి ముందు తలదించుకునే పరిస్థితి తీసుకురావద్దు మావయ్య అని చెప్పి ప్రేమ అంటుంది. అప్పుడు రామరాజు, లేదమ్మా, నా ఇంటి కోడలు ఇలా చేసిందంటే నాకు కూడా గౌరవం ఉండదు కదా, అందుకే నేనే ఈ పని చేశానంటే కొద్ది రోజులు నా గురించి అనుకొని ఆ తర్వాత సైలెంట్గా ఉంటారు అని చెప్పి రామరాజు అంటాడు. ఇంతలోనే పోలీసులు అక్కడికి వస్తారు. ఇక కళ్యాణ్ని అలా చూసి, ఏంటి రామరాజు గారు ఇంత పని చేశారేంటి అనగానే అప్పుడు రామరాజు, లేకపోతే ఏంటి ఎస్ఐ, నా కోడలి జీవితాన్నే నాశనం చెయ్యాలనుకుంటాడా, అందుకే నేను వాణ్ణి చంపాలనుకున్నాను అని రామరాజు అనగానే అప్పుడు ఎస్ఐ, పదండి రామరాజు, మా డ్యూటీ మేం చెయ్యాలి కదా అని చెప్పి ఇక ఎస్ఐ రామరాజుని అరెస్ట్ చేసి అక్కడి నుంచి తీసుకువెళ్తూ ఉంటాడు. ఇక అది చూసిన ప్రేమ చాలా బాధపడుతూ కన్నీళ్లు పెట్టుకుంటూ, ఏంటి మావయ్య నా కోసం నువ్వు జైలుకు వెళ్ళడమేంటి, అని ప్రేమ అనుకుంటూ ఉంటుంది. ఇక అందరూ కూడా అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇక ధీరజ్ మాత్రం ఇదేంటి ప్రేమ ఇంకా ఇంటికి రాలేదు, నాన్న కూడా రాలేదు అని అంటూ ఉంటే అప్పుడు ప్రేమ వెంటనే ఇంటికి వస్తుంది. చాలా కంగారు పడుతూ మామ అత్తయ్య బావ అని చెప్తూ ఉంటే ఇక అది చూసిన ధీరజ్ ఏంటి ప్రేమ, ఏం జరిగింది, ఎందుకు అలా కంగారు పడుతున్నావు చెప్పు అని ధీరజ్ అంటూ ఉంటాడు. అప్పుడు ప్రేమ చూడు ధీరజ్, మామయ్యని పోలీసులు అరెస్ట్ చేసి తీసుకువెళ్లారు అని చెప్పగానే ఇక ఆ మాటలు విన్న వేదవతి ధీరజ్ అందరూ కూడా ఒక్కసారే షాక్ అవుతారు. ఇక వెంటనే వేదవతి ఏంటమ్మా ఏం మాట్లాడుతున్నావు, మీ మావయ్యని పోలీసులు అరెస్ట్ చేసి తీసుకువెళ్ళడం ఏంటి అనగానే అప్పుడు ప్రేమ అవునత్తయ్య జరిగిన విషయం అని చెప్పి ఇక ప్రేమ అంటూ ఉంటే అప్పుడు వీరజ్ ఏంటి ప్రేమ నిజం చెప్పు అని అంటుంది. ఇంతలోనే ప్రేమ ఇక నర్మదని వేదవతిని ధీరజ్ని తన గదిలోకి తీసుకువెళ్ళి గడియ వేస్తుంది. ఇక అది చూసిన నర్మద ఏంటి ప్రేమ ఏం జరిగింది చెప్పమ్మా అంటూ ఉంటే అప్పుడు ప్రేమ చూడత్తయ్య ఆ రోజు కళ్యాణ్ గాడు నన్ను మోసం చేసి వెళ్ళిపోయాడు, కానీ ఈరోజు వచ్చి నువ్వు నా దగ్గరికి వస్తే సరే, లేకపోతే మీ ప్రేమ పెళ్ళిళ్ళ గురించి నేను మీ మామయ్యకి చెప్తాను అని నన్ను బెదిరించాడు. ఎలాగైనా ఆ ధీరజ్ని లేకుండా చెయ్యాలని చెప్పి నేను వాడి దగ్గరికి వెళ్ళాను. వాణ్ణి ఎలాగైనా లేకుండా చెయ్యాలనుకొని వాణ్ణి లోకంలో నుంచే పంపించేశాను. కానీ అటుగా వెళ్తున్న మామయ్య నన్ను చూసి ఏంటమ్మా అని నిలదీయడంతో జరిగిన విషయం మొత్తం కూడా మామయ్యకి చెప్పాను. ఇక దాంతో మామయ్య నా బదులు ఆ నేరాన్ని తన మీద వేసుకొని పోలీసులకి దొరికిపోయాడు అని ప్రేమ అంటుంది. ఆ మాటలు విన్న ధీరజ్ నువ్వక్కడికి ఎందుకు వెళ్ళావు అనేసరికి అప్పుడు ప్రేమ లేదు ధీరజ్, ఈ విషయం మామయ్యతో చెప్తానని వాడు నన్ను ప్రతిక్షణం బాధ పెడుతున్నాడు, అందుకే వాణ్ణి లేకుండా చెయ్యాలనే ఇలా చేశాను. కానీ ఇంతలోనే మావయ్య అక్కడికి వచ్చి ఈ నిజాన్నంతా తెలుసుకుంటారని అసలు ఊహించుకోలేకపోయాను, ఇదంతా నా వల్లే అని చెప్పి ఇక ప్రేమ బాధపడుతూ ఉంటుంది. ఆ మాటలు విన్న ధీరజ్ చాలా కోపంతో వెంటనే ప్రేమ చెంప పగలగొడతాడు. చూడు, నిన్ని రోజుల నుంచి ఎందుకిలా ఉంటున్నావని ప్రతీక్షణం నిన్ను అడిగాను, కానీ నువ్వు మాత్రం మౌనంగా తలదించుకున్నావు. ఇప్పుడు ఏం జరిగిందో చూడు, నీ వల్ల మా నాన్న తలదించుకొని జైలుకు వెళ్ళవలసిన పరిస్థితి వచ్చింది అని చెప్పి ఇక ధీరజ్ అంటూ ఉంటే అప్పుడు వేదవతి ఒరేయ్, ఒక ఆడపిల్ల ఏం చెప్తుందిరా తన జీవితం గురించి? ఇక నలుగురికి తెలిసిపోతే అది చిన్నతనం అవుతుంది కదరా, అందుకే ప్రేమ ఈ విషయం నీతో చెప్పలేకపోయిందిరా అని చెప్పి వేదవతి అంటూ ఉంటే అప్పుడు ధీరజ్, లేదమ్మా, నాన్నని ఎలాగైనా జైలు నుంచి బయటికి తీసుకురావాలి అని చెప్పి ధీరజ్ అంటూ ఉంటాడు. ఇదిలా ఉండగా భద్రావతి కుటుంబం మాత్రం రామరాజు అరెస్ట్ అయినందుకు చాలా సంతోషపడుతూ ఉంటుంది. ఒరేయ్ రామరాజు, ఇన్ని రోజులు నీ కుటుంబం నాశనం అవ్వాలని చూశాను, కానీ ఇప్పుడు నేను అనుకున్నది జరిగిందిరా. పోలీసులు నిన్ను అరెస్ట్ చేసి తీసుకువెళ్తున్నారు. అంతేకాదు, ఒక వ్యక్తిని నువ్వలా చేయడం నేను నమ్మలేకపోతున్నాను, ఏదో ఉందిరా అని భద్రావతి ఇక వెంటనే రామరాజు ఇంటి ముందుకు వచ్చి, ఒసే వేదవతి, చూసావానే నువ్వు ఆ అనాథ విధవని పెళ్లి చేసుకుంటే వాడు ఎంత పని చేశాడో అని భద్రావతి అంటూ ఉంటే అప్పుడు వేదవతి, చూడక్క, ఏ విషయం గురించి ఆయన ఎలా చేయవలసి వచ్చిందో నీకు తెలియదు, తెలిస్తే గుండె పగిలి చస్తావ్ అని వేదవతి అంటుంది. అప్పుడు భద్రావతి, ఇంకా ఏముంటుంది, వాడికి బంధాలు బంధుత్వాల గురించి తెలియదు, మనుషుల గురించి వాటి విలువ గురించి అస్సలు తెలియదు, అలాంటి వాడి కోసం నీ జీవితాన్నే నాశనం చేసుకున్నావు కదే అని చెప్పి భద్రావతి అంటూ ఉంటే అప్పుడు ధీరజ్కి చాలా కోపం వస్తుంది. ఇక వెంటనే, చూడు, నా ఇంటి గురించి మా నాన్న గురించి తప్పుగా మాట్లాడావంటే ఇక్కడే నీ ప్రాణం తీసేస్తాను అని ధీరజ్ అంటాడు. అప్పుడు భద్రావతి చాలా కోపంతో, ఒరేయ్, నువ్వు మీ నాన్నలాగే డబ్బున్న అమ్మాయిని పెళ్లి చేసుకొని జీవితం సుఖంగా ఉండాలనుకున్నారు, కానీ చివరికి ఏమైందో చూడరా అని చెప్పి ఇక భద్రావతి రామరాజు గురించి ధీరజ్ గురించి తప్పుగా మాట్లాడుతూ ఉంటుంది. ఆ మాటలు విన్న ప్రేమ చాలా కోపంతో భద్రావతి చెంప పగలగొట్టి, చూడు, నీకు అసలు నిజం తెలియక నువ్విలా మాట్లాడుతున్నావు, కానీ నా జీవితంలో ఏం జరిగిందో నీకు తెలియదు, అది తెలిస్తే నేను చేసిన పనికి నన్ను చంపి నువ్వు గుండె పగిలి చస్తావు అని చెప్పి ఇక ప్రేమ అంటూ ఉంటే ఆ మాటలు విన్న సేనాపతి, ఏంటమ్మా నువ్వు చెప్పేది, వీళ్ళ కోసం అంత పెద్ద నిందలు నీ మీద ఎందుకు వేసుకుంటున్నావు అనగానే అప్పుడు ప్రేమ, చూడు నానా, మామయ్య నా కోసం జైలుకు వెళ్ళాడు, కానీ మామయ్య గురించి ఇంకొక మాట తప్పుగా మాట్లాడారంటే నిన్ను అతని ప్రాణాలు తీసేస్తాను అని చెప్పి బ ప్రేమ అంటుంది. ఆ మాటలు విన్న వేదవతి, చూడే మీ ఆ రామరాజుగాడు ఎన్ నమ్మించి మోసం చేస్తాడు. డబ్బున్న అమ్మాయిలని నా తన కొడుకులతో వెరవేయించి పెళ్లి చేసుకోమని చెప్తాడు. చివరికి డబ్బు ఇయ్యకపోయేసరికి ఇలా చేస్తాడు. వెంటనే మన ఇంటికి వచ్చేయ్ అని ప్రే the Bhadravati అంటుంది. అప్పుడు ప్రేమ, చూడత్త, ఏమీ తెలియకుండా అలా మాట్లాడడం తప్పు అని చెప్పి ఇక ప్రేమ, పదండత్తయ్య, వీళ్ళ గురించి వీళ్ళకు అర్థం కాని వాళ్ళ గురించి మనం ఏమీ చెప్పలేం అని చెప్పి ఇక ప్రేమ ఇంట్లోకి వెళ్ళిపోతుంది. ఈ విధంగా ప్రేమని కాపాడడం కోసం పోలీసులకి దొరికిపోయిన రామరాజు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.